ఓకేనా? హాయ్ చెప్పిట్లా.
హాయ్.
టిఫిన్ బాక్సులు ఉన్నాయి మంచిగా,
చట్నీ బాక్స్ లాగా
డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోపోవచ్చు ఇంట్లో. అంటే ఒకటి ఫుడ్. హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్.
హాయ్.
సో ఈరోజు ఏం చేసినామంటే డీమార్ట్కి వెళ్ళి కొన్ని ఐటమ్స్ తెచ్చిన. డీమార్ట్లో ఏమేమి కొన్నా అనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయినాయి కదా, సో పిల్లలకు కొన్ని తక్కువ పడ్డాయి, అవి ఏమేమి కొనుక్కొచ్చిన అనేది ఈ వీడియో, ఓకేనా? ఇప్పుడే డీమార్ట్కి వెళ్ళి నేను సామాన్లు అయితే కొనుక్కొచ్చిన. అక్కడైతే ఏం మాట్లాడలేదు, ఫుల్ బిజీ ఉంది డీమార్ట్ అంతా, ఓకేనా?
మస్తు మంది ఉన్నారు.
సో ఇప్పుడు మనం ఏమేమి కొనుక్కొచ్చినాం అనేది చూపిస్తా చూడుర్రి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్లో కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మళ్ళీ లేట్ చేయకుండా ఏమేమి చేసినామో అన్బాక్సింగ్ చేద్దాం, ఓకేనా?
Okay, let's unboxing.
D Mart items unboxing, right.
Okay. నా
చలో చలో చలో. ఏ సైకిల్ కాదు, నీకు కాదు అది, సైకిల్కి. పా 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 పా
గిట్టకి
హెల్మెట్ కాదు, సైకిల్ కాదు. నడు పా పా పా.
ఇవంటకు
ఏ నడువు మళ్ళీ, ఏం కాదు నడు. బర్రైందా? చలో చలో నడు.
నాకే
ఆ నడు పా, నీకే నడు. హెల్మెట్ కాదు అది, బండికి బుట్టి. పాప నీ సైకిల్కి, ఈ సైకిల్కి బుట్టి లేదు కదా.
నాకా నాకు ఇట్లాంటి బ్యాగ్ మంచిగా.
సో ఏ ఏం సస్పెన్స్ అనమాట. దీంట్లో ఏమేమి ఉన్నాయో చెప్పాలి. ఏమేమి ఉన్నాయో చెప్తేనే మీకు, లేకపోతే ఇంక అన్నీ మళ్ళీ క్యాన్సిల్ అయిపోతాయి, మళ్ళీ మళ్ళీ వెళ్ళిపోతాయి, డీమార్ట్కి వెళ్ళిపోతాయి.
Stationery stationery
stationery అంటే ఏమేమిటి చెప్పు.
pens, pencils, scale, eraser, sharpeners,
అవి కాకుండా అమ్మ నే నువ్వు చెప్పు, ఏమేమి తెచ్చినావు, ఏమేమి ఉన్నాయో చెప్పిందా?
clock.
షటరా? షటరా షటర్ ఎందుకు నీకు?
Daddy go చెల్లె వాష్ వాష్రూమ్ వస్తే అర్జెంట్ అర్జెంట్ అంటుంది.
చెప్పు, ఏమన్నా చెప్పాలి.
ఏం సాక చెప్పినామంటే వాష్రూమ్ అంటుంది. అర్జెంట్ అనకుండా అర్జెంట్ అర్జెంట్ అంటుంది.
ఓకే, ఏమన్నా చెప్పాము ఇంట్లో.
Stationery stationery book
స్టేషనరా? ఇంకా
బట్టలు బట్టలు
ఇంకా
పెన్సిల్.
ఇంకా కంబాక్స్, ఇంకా కంబాక్స్ కూడా ఉంటాయి అందులో.
అది కదా పిల్ల కప్పిక
సో చూడండి ఏమేమి ఉన్నాయో చూపిస్తాను ఇలా.
నేను చేస్తా అన్బాక్సింగ్. నేను
చేసుగానే అమ్మంత
నేను
సో అన్బాక్సింగ్ అయితే చేసిద్దాము. సో ఫైనల్ ముందైతే ఈ బ్యాగ్. సో ఈ బ్యాగ్ వచ్చేసి మనకు డీమార్ట్లో ఇంత ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడింది.
నాదే.
So డీమార్ట్లో bag four forty five forty nine rupees పడింది.
Four forty nine five forty nine five forty nine పెద్ద పెద్ద
చూసిరు కదా, డీమార్ట్లో అయితే బ్యాగులు చాలా ఉన్నాయి. ఇప్పుడు స్కూల్ ఓపెన్ అవుతున్నాయి కదా, సో మస్తు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి బ్యాగ్స్ అయితే.
కలర్ కూడా మంచిగా ఉంది.
ఇది నీకు వస్తుంది దేవి, నీకే ఇది చెట్టు అంటావు, చెల్లెకి కాదు నీకు బ్యాగ్ ఇది,
చెట్ నాకు చెల్లెకి ఇది. నాకు
నీకు లేదు బ్యాగు. సరే చూద్దాం లోపల ఏమేమి ఉన్నాయో తీసేయండి మెల్లమెల్లగా.
ఎవరి నీవే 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 నీవే.
చెప్పులు, అది చెప్పులు. ఈ చెప్పులు వచ్చేసి ఎంత పడిందంటే రెండు వందలు. ఇక వన్ నైంటీ నైన్ డీమార్ట్లో. మా దేవికి చెప్పులు లేవంటే చెప్పులు తీసుకొచ్చిన.
అది మంచిగా ఉన్నాయి.
అదేంటంటే ఇక్కడ చూపెట్టు,
నవ్వి
ఇది my food box. ఇది ఈ ఫుడ్ బాక్స్ ఎవరికంటే మా చిన్నదానికి, నీకే. ఉయ్యా బాగుందారా,
దీంట్లో స్నాక్స్, దీంట్లో ఫ్రూట్స్.
బాగుందారా నీకు?
ఇద్దరికి స్పెషల్ ఫ్రూట్ పీరియడ్ కూడా ఉంటుంది.
వీళ్ళకి ఫ్రూట్ పేడి కూడా ఉంటుందంట. సో స్కూల్లో ఒకటి ఫ్రూట్కి ఒకటి లంచ్ బాక్స్ అనమాట.
స్నాక్స్ అంత చిన్న దాంట్లో తింటుందా?
సో ఇంకా తీ. సో ఈ బ్యాగ్లో వచ్చిందనమాట. ఇది చూసిరు కదా, ఈ food boy my food box అని ఈ రెండు బాక్సులు దీంట్లో వచ్చినాయి, ఇవి దీంట్లో వచ్చినాయి. సో ఇదొకటి చూ చూసిరు కదా, ఇగో ఇది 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 ఈమె ఫుడ్ బాక్స్.
క్యారీ
దీని ప్రైస్ వచ్చేసి టూ నైంటీ నైన్ డీమార్ట్లో.
ఎవరు డాడీ?
సో బాక్సులు అయితే ఇప్పుడు లేట్ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చినాయి, మంచిగా ఉన్నాయి బాక్సులు అయితే.
డాడీ
సో చూడండి, ఇది ఇటు లంచ్ బాక్స్
నేను
బా బాగుంది. ఇట్లా పట్టుకుంటే చూసిరా, పట్టుకోదే అవు లంచ్ బాక్స్ పిల్లలకు చాలా బాగుంటుంది. సో ఈ బ్యాగ్ ఒకటి తీసుకున్నాం అనమాట. సో దీనికి జిప్ వచ్చేసి సైడ్లో ఉంది, చూద్దాం మీకు ఓపెన్ చేయి. దీనికి జిప్పు సైడ్లో ఉంది, తీ తీయమ్మా.
తీసిన మొత్తం
ఇగో దీంట్లో మూడు బాక్సులు ఉన్నాయి ఇట్లా. ఇక చూసిరా, మూడు టిఫిన్ బాక్సులు ఉన్నాయి.
చట్నీ బాక్స్ లాగా
మంచిగా డిఫరెంట్ డిఫరెంట్గా వేసుకోపోవచ్చు ఇంట్లో. అంటే ఒకటి ఫుడ్, ఒక దాంట్లో కర్రీ, ఇంకొక దాంట్లో స్నాక్స్ ఏమన్నా దీంట్లో, ఓకేనా.
రైస్. ఇంతకనం
సో లోపల ఇక చూసిరా, అల్యూమినియం షాషి అల్యూమినియం కవర్ లాగా ఉందన్నమాట లోపల. సో మనకి హీట్ ప్రూఫ్ గిట్ట వస్తుంది అనుకుంటా. సో లోపల అయితే మంచిగా ఉంది ఇంకా. సో ఆ మూడు బాక్సులు దాంట్లో పెట్టేసి మళ్ళీ మళ్ళీ పెట్టేసి మళ్ళీ అందులో పెట్టి ఫటాఫట్ పెట్టేసి అలా.
ఇది నాదే.
ఎస్, చెల్లెది గిట్ట మూసేసి చెల్లెది గిట్ట పెట్టేసి.
నాది స్పైడర్.
ఇది మా చిన్న చిన్న ఆమె బాక్స్. ఇది నచ్చిందా రమ్మగా నీకు బాక్స్?
సేమ్ పౌచ్లానే ఉంది.
కానీ చాలా బాగుంది. దాంట్లో ఒక స్పూన్ ఒకటి పెట్టుకోవచ్చు, దీంట్లో కూడా స్పూన్ సైడ్లో పెట్టేసుకోవచ్చు. సో మీ ఇద్దరికి టిఫిన్ బాక్సులు అవి. ఓకేనా? ఇంకా లోపల దేవకి చెప్పులు ఇవి.
చెప్పులు.
దేవకకి చెప్పులు డిమార్ట్లో నాకు చాలా బాగా నచ్చుతాయి, స్టాండర్డ్గా ఉంటాయి.
వావ్, ఇది చెల్లె
ఇది ఇది మా చిన్నదాని బ్యాగ్ అనమాట. అయ్యా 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 చిన్నదాని బ్యాగ్ ఇది. ఇక్కడ చూడు రామ్గా, ఇక్కడ చూడు, ఏ ఇక్కడ చూడు. ఓకే, చిన్నదాని బ్యాగ్ ఇది
ఇలా ఏమున్నాయి?
బాగుందా? చిల్లకి ఒక బ్యాగు, నీకు ఒక బ్యాగు. సో ఇద్దరికి రెండు టిఫిన్ బాక్సులు అనమాట ఇవి. డీమార్ట్లో కొనుక్కొచ్చిన ఐటమ్స్ ఇవి.
ఇలా ఏం
చూపెట్టు మీ టిఫిన్ బాక్సులు చూపెట్టు, బ్యాగులు చూపెట్టు ఇద్దరి. ఇద్దరు ఇట్లా పట్టుకోరు. ఓకే, ఇట్లా పట్టుకోరు, ఇట్లా పట్టుకో, ఇది ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, బ్యాగ్ ఇట్లా పట్టుకో, టిఫిన్ బాక్స్ పైకి లిఫ్ట్ చేయను. సో చూసారు కదా, ఇదనమాట మా పిల్లలై ఇది ఐటమ్స్. ఓకేనా? సో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి. సో మీరు కూడా ఎట్లాంటి బ్యాగులు కొనుక్కున్నారు ఏంటి అనేది చెప్పండి ఫ్రెండ్స్. ఇవైతే బ్యాగులు ఇగో డిమార్ట్లో సేమ్ ప్రైజు రెండు బ్యాగులు ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ ఇది కూడా. సో కొంచెం ఇవి ఇవి ఏంటా ఎందుకంటే కొంచెం ఈ జిప్పులు స్టాండర్డ్గా ఉంటాయని చెప్పి తీసుకున్నాం అనమాట. ఈ జిప్పులు స్టాండర్డ్ ఉంటాయి ఇవి డిమార్ట్లో ఇచ్చిన బ్యాగులు.
ఇంత చిన్నదా?
సో ఇది కూడా అంతే. ఓకేనా ఫ్రెండ్స్?
ఇంత చిన్నదా?
సరిపోయింది నీకు అది?
సరిపోతుంది. వేసుకుంటే చిన్నదానిలాగా అనిపిస్తుంది.
చిన్నగా ఉందా పెద్దగా ఉందా బ్యాగ్ అది?
పెద్దగా మంచిగానే ఉంది.
వేసుకో ఒకసారి, లేవు పైకి లేవు.
పెద్ద ఉంది, ఇంకా పెద్ద ఉంది,
బాగుంది.
నా చిన్న ఉంది. ఇలా ఉన్నాయి, ఏమి లేవు.
ఓకేనా? హాయ్ చెప్పు ఇట్లా.
హాయ్. నాకు కూడా ఇట్లాంటిది ఈ కలర్ది తీసుకురావచ్చు కదా.
అమ్మగా నీ బ్యాగ్ తీయడు వద్దు, మంచిగా లేదు, మంచిగా అనిపించలేదు, అందుకని తీసుకురాలే. సో మా చిన్న ఆమె బ్యాగ్ ఈమెకి ఇష్టం అనమాట ఇట్లా, అందుకే ఇది తీసుకొచ్చిన.
ఈమెకి ఇష్టమా అది?
ఆమెకి ఇష్టం అది ఆ బ్యాగ్ అంటే, అందుకే ఆమెకు ఆ బ్యాగ్ కొనుక్కొచ్చిన.
ఆ, అవ్వా.
నీ టిఫిన్ బాక్స్ పెట్టు, నీ టిఫిన్ బాక్స్ పెట్టు మా అమ్మమ్మకి.
నీకు ఇష్టమా అది?
ఈడుంది ఇగో చూపెట్టు చూపెట్టు. ఇది ఈమె టిఫిన్ బాక్స్, అది ఆమె టిఫిన్ బాక్స్.
ఇది బాగుంది, నాకు మంచిగా నచ్చింది.
వేరే కలర్ లేదా డాడీ దాంట్లో?
అవే కలర్ ఉన్నాయన్నీ, ఈ కలరే బాగుంది. ఇంకా వేరే కలర్ ఏమో మంచిగా ఉంది.
ఇదే మంచిగా ఉంది, నల్లగా మంచిగా.
నాది
సో చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఇవి బ్యాగ్స్ ఇద్దరికి.
పట్టుకొని నిలబడు ఇద్దరు, ఇద్దరు పట్టుకొని నిలబడు.
ఇంకా స్కూల్కి ఇంకా ఓపెనింగ్ డేట్స్ కూడా వచ్చేసినాయి, స్కూల్ ఓపెనింగ్ డేట్.
నిలబడు
సో వీళ్ళిద్దరు ఎయిర్ ఫోర్స్ స్కూళ్ళకి అడ్మిషన్ తీసుకున్నాం కదా. సో వీళ్ళకైతే ట్వంటీ నుంచి ట్వంటీ థర్డ్ నుంచి స్కూల్ స్టార్టింగ్ అనమాట.
ట్వంటీ త్రీ ట్వంటీ వన్కి ఓపెన్ అవుతుండే.
అందుకని చెప్పి ఈరోజు కొంచెం సిటీకి వెళ్ళి ఉంటే బయటకి వచ్చేటప్పుడు ఇవి కొనుక్కొని వచ్చిన అనమాట. ఇలా బ్యాగులు లేవు యాక్చువల్ అయితే, ఇంకా అందుకని ఇప్పుడు బ్యాగులు అయితే రెండు బ్యాగులు తీసుకున్నా ఇద్దరికి.
ఇది బ్యాగ్ ఉంది కానీ సరిపోదు, ఎక్కువ బుక్స్ ఉన్నాయి.
ఇది పట్టుకో, ఇట్లా పట్టుకో బ్యాగ్ మీద అట్లా ఇట్లా పట్టుకో.
ఇది
చెప్పుల సైజ్ చూస్తా.
చెప్పులు ఫైవ్ నెంబర్ చెప్పినావు కదా.
నాకు కూడా చెప్పాలి.
ఏ నీకున్నాయి చెప్పులు లేవా?
మూడు జతలు ఉన్నాయా మీకు తెలుసా? చెప్పులు
ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? మీ పిల్లలకి స్కూల్కి బ్యాగులు కొన్నారా లేదా, టిఫిన్ బాక్స్ కొన్నారా లేదా, కొనకపోతే డీమార్ట్కి వెళ్ళుర్రి, మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి.
పెద్దగానే ఇంకా నాకు మస్తు స్టాండర్డ్ ఉంటాయి ఎక్కువ రోజులు.
డీమార్ట్లో ఐటమ్స్ చాలా స్టాండర్డ్ ఉంటాయి. అందుకనే చెప్పులైనా కానీ ఏవైనా కానీ కొంచెం డీమార్ట్లోకి వెళ్ళి తీసుకొస్తాను నేను అప్పుడప్పుడు.
డాడీ పెద్ద చిన్న.
ఓకేనా? సో నా అభిప్రాయం నాది, మీ అభిప్రాయం ఏందో ఒకసారి కామెంట్ చేయరు, డీమార్ట్ బెటరా కాదా అనేది. సో ఫ్రెండ్స్, ఇదైతే ప్రమోషన్ వీడియో ఏం కాదు, ఓకేనా? It is not a promotion video, ఓకేనా? బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అమ్మ బాయ్ అప్రా, బాయ్ బాయ్.
బాయ్.